మనం తెలుగులో చిన్నప్పుడు ఎన్నో సామెతలు చదువుకున్నాం. అందులో కోపానికి సంబంధించిన విషయం వచ్చిందంటే చాలు తరచూ ఇంట్లో ఆ సామెతనే వాడుతూ ఉంటాం. అదేనండి, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు అని. ఈ సామెత బీజేపీ ఎమ్మెల్యేలకు సూపర్ గా సెట్ అవుతుంది. ఎందుకో మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడి ప్రొటెం స్పీకర్ ఎవరు అనే అంశం మొదలైన క్షణం నుంచి బీజేపీ ఎమ్మెల్యేలు ముక్కుపుటలెగరేస్తూ సీరియస్ సింహాల్లా ప్రమాణ స్వీకారం చేయకుండా బెట్టు చేస్తూ దూరంగా ఉండిపోయారు. ఎందుకు ప్రమాణ స్వీకారం చేయలేదు అంటే MIM MLA Akbaruddin Owaisi pro tem speaker గా వ్యవహరించడంతో బీజేపీ ఎమ్మెల్యేలు ఆ కార్యక్రమాన్ని బాయ్కాట్ చేశారు. ప్రొటెం స్పీకర్ గా సీనియర్స్ ఫీల్డ్ లో ఉండగా మీరు అక్బరుద్దీన్ కు అవకాశం ఇవ్వడమేంటి అంటూ నిరసన తెలిపారు. అంతటితో ఆగారా అంటే అదీ లేదు. గతం తాలూకు చరిత్రను పునరావృతం చేసే కామెంట్స్ ని తెర మీదకు తెచ్చారు. 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను చంపేస్తానని బెదిరించిన వ్యక్తి ఆధ్వర్యంలో తాను ప్రమాణ స్వీకారం చేయబోనని కరాఖండిగా ఎప్పుడో చెప్పారు రాజాసింగ్. ఇక లేచిందే లేడికి పరుగు అన్నట్టు పూర్తి స్థాయి స్పీకర్ నియామకం తర్వాతే చేస్తాననడంతో మిగిలిన ఏడుగురు కూడా రాజాసింగ్ తో జత కలిశారు. ప్రొటెం స్పీకర్ కాబట్టి సరిపోయింది. అదే ముస్లిం సామాజిక వర్గం నుంచి స్పీకర్ గా ఎవరైనా వచ్చి ఉంటే అప్పుడు ఈ బీజేపీ ఎమ్మెల్యేలు ఏం చేసేవాళ్లు? వాళ్లను సహృదయంతో ఆహ్వానించేవారా, లేదంటే పార్టీకి రిజైన్ చేసి వెళ్లిపోయేవారా? ఇంతకు బీజేపీ ఎమ్మెల్యేలకు కోపం ఎవరి మీద, అక్బరుద్దీన్ మీదనా లేదంటే ముస్లిం కమ్యూనిటీ మీదనా అని ప్రశ్నిస్తున్నాడు కామన్ మ్యాన్. అయితే బీజేపీలో ఉన్న వారంతా చాలా సీనియర్లు, రాజకీయ నాయకులకు దేవాలయం అంటే అసెంబ్లీ ప్రాంగణమే అని వేరేగా చెప్పాల్సిన అవసరమూ లేదు. మరి అలాంటి దేవాలయంగా భావించే అసెంబ్లీలో కులాలకు మతాలకు ఎలాంటి తావు లేదు. మరి అలాంటి దేవాలయంగా భావించే అసెంబ్లీలో కులాలకు మతాలకు ఎలాంటి తావు లేదు. పేద గొప్ప తేడా లేదు. దేవుడు దగ్గర అందరూ ఎలాగైతే సమానమో అసెంబ్లీలో కూడా అందరూ సమానమే. మరి ఆ అసెంబ్లీలోకి అడుగుపెట్టే నాయకులు ఎవరు? ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్లే. ఆ ప్రజల్లో హిందువులు ఉంటారు, ముస్లింలు కూడా ఉంటారు. మరి అలాంటి ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్లను అవమానించడం అంటే మీరు నమ్మిన రామాయణాన్ని నమ్మలేకపోవడమే కదా. అది ఎంత తప్పో ఇప్పటికైనా గ్రహించాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలోకి వచ్చే ముందు వ్యక్తి మీద ద్వేషం ఉందా, అతని సామాజిక వర్గం మీద ద్వేషం ఉందా అనే విషయాన్ని ప్రజలకు క్లారిటీగా చెప్పి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని బాయ్కాట్ చేసి ఉంటే ప్రజలంతా హర్షించేవాళ్లు. ఇక తాజాగా స్పీకర్ గా గడ్డం ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యేసరికి కొత్త అల్లుళ్లంతా అలకపానుపు దిగారు. కొత్తగా నియమితులైన స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. కొత్తగా ఎమ్మెల్యేలు Eleti Maheshwar Reddy, Nizamabad urban MLA Danpal Suryanarayana Gupta, Kamareddy MLA Katipalli Venkataramana Reddy, Sirpur MLA Palvai Harish Babu, Adilabad MLA Payal Shankar, Mudhole MLA Ramarao Patel, Armoor MLA Paidi Rakesh Reddy, Goshamahal MLA Raja Singh ప్రమాణ స్వీకారం చేశారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.